ఇక్కడ చెప్తున్నాడు, పుట్టుటకు చచ్చుటకు 3వ అధ్యాయం, నాటుటకు నాటబడిన దానిని పెరికివేయుటకు, చంపుటకు బాగు చేయుటకు, పడగొట్టుటకు కట్టుటకు, ఏడ్చుటకు నవ్వుటకు, దుఃఖించుటకు నాట్యమాడుటకు, రాళ్లను పారవేయుటకు రాళ్లను కుప్పగా వేయుటకు, కౌగులించుటకు కౌగులించుట మానుటకు, వెదకుటకు పోగొట్టుకునుటకు, దాచుకునుటకు పారవేయుటకు, చింపుటకు కుట్టుటకు, మౌనంగా నుండుటకు మాటలాడుటకు, ప్రేమించుటకు ద్వేషించుటకు, యుద్ధము చేయుటకు సమాధానపడుటకు, కష్టపడిన వారికి తమ కష్టం వలన వచ్చిన లాభమేంటి? అన్నిటికీ సమయం ఉంది, ప్రేమించడానికి సమయం ఉంది. ఎందుకంటే ఆ విషయం మీకు ఇష్టం కాబట్టి చెప్తున్నాను. యూత్కి బాగా ఇంట్రెస్ట్ కదా, ఏంటది? ప్రేమించడం. అసలు లవ్ స్టోరీ మొదలెడితే ఎంత ఆసక్తో. అమ్మా ఓ మాట చెప్తున్నాను యవనస్తులారా, నేను ఆ వయసు దాటి వచ్చి చెప్తున్నాను. ఆ వయసులో ఆడపిల్లలతో ఉండడం మగపిల్లలకి ఇష్టం, మగపిల్లలతో స్నేహం చేయటం ఆడపిల్లలకి ఇష్టంగా ఉంటుంది. అంటే విజాతి ధృవాల ఆకర్షణ ఉంది కదా, స్త్రీ పురుషుల ఆకర్షణ అప్పుడే తెలుస్తూ ఉంటాయి. అప్పుడే స్త్రీ హార్మోన్స్ పురుష హార్మోన్స్ డెవలప్ అవుతూ ఉంటాయి బాడీలో. కనుక ఆకర్షితులు అవుతారు, తొందరగా ఆకర్షితులు అవుతారు. ప్రతిదీ కూడా బయట చూసి, అక్కడ చూసి, ఇక్కడ చూసి, సోషల్ మీడియాలో చూసి చూసి ఇదే నిజమేమో, ఇదే జీవితమేమో అనుకుంటారు. ఇంట్లో చూస్తేనేమో తల్లిదండ్రులు మంచి స్నేహితుల్లాగా, మంచి లవ్ బర్డ్స్ లాగా ఉండాల్సింది పోయి వాళ్ళు ఎప్పుడు కూడా దెబ్బలాడుకుంటూ ఉంటారు. ఎక్కువ ఇళ్లల్లో అమ్మా నాన్నలే ఒకరికొకరు శత్రువులు. పెళ్లికి ముందర బాగా మాట్లాడుకుంటారు వీళ్ళు, పెళ్ళైన తర్వాత ఒకరికొకరు లోకు అయిపోతారు. ఇంట్లో ఎప్పుడు చూసినా దెబ్బలాడుకుంటూ ఉంటారు. అంటే మంచి దంపతులు ఎలాగుంటారో ఎక్కడ చూడాలి? మంచి భార్యాభర్తలు మంచి భార్యాభర్తలు ఎలా ఉంటారో ఫస్ట్ ఎక్కడ చూడాలి? ఇంట్లో చూడాలి, అమ్మా నాన్నల్లో చూడాలి. కానీ అమ్మ నాన్నలు ఎలా ఉన్నారు? దెబ్బలాడుకుంటూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు, లెక్క చేయకుండా ఉంటారు, కలిసే ఉంటారు కానీ తిట్టుకుంటూ ఉంటారు. ఎవరిని? అమ్మని గౌరవించడు డాడీ ఎక్కువగా ఇళ్లల్లో. తర్వాత కొన్ని ఇళ్లల్లో స్త్రీలు పురుషుల్ని అంటే తండ్రిని గౌరవించరు, నోరు పెద్ద వేసుకుని పడతా ఉంటారు. అప్పుడు ఈ పిల్లలకి ఇంట్లో ఏం చూస్తారో అది ఆటోమేటిక్గా రోజు చూసి అలవాటు అయిపోతుంది. రేపు వాళ్ళకి భర్త వచ్చినా కూడా వాళ్ళు ఎలాగా బిహేవ్ చేస్తారంటే సేమ్ అమ్మలాగా. ఎవరినైతే వాళ్ళు చూసి నేర్చుకుంటూ ఉంటారో వాళ్ళలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. అంటే అసలు ఏమి ఇంట్లో నేర్చుకోవాల్సినవి ఇంట్లో ఎవరో నేర్పేవాళ్ళు లేరు. మాదిరికరమైనటువంటి దాంపత్య జీవితం, స్నేహితుల్లాగా అన్నీ పంచుకుంటూ సంతోషంగా జీవిస్తూ బిడ్డలకి వారు జీవితాన్ని నేర్పించాలి. యాక్చువల్గా ఆ బాధ్యత ఈరోజు తల్లిదండ్రుల మీద ఉంది. కానీ ఈ సమాజం ఎంత భయంకరంగా చెడిపోయింది అనటానికి ఇదే రుజువు. సంఘములో నేర్పించాల్సింది ఏంటంటే కుటుంబ జీవితం, వ్యక్తిగత జీవితం, దేవునికి ఇష్టంగా పవిత్రంగా జీవించే జీవితం సంఘంలో నేర్పించబడాలి. సంఘములో మంచి సాక్ష్యము, సంఘమునకు వెలుపటి వారి నుండి కూడా ఏముండాలి? మంచి సాక్ష్యం ఉండాలి. ఈరోజు క్రైస్తవులు అంటే మార్గదర్శులు, క్రైస్తవులు అంటే లోకానికి మంచిని నేర్పించేవాళ్ళు, క్రైస్తవులంటే దైవత్వాన్ని నిరూపించేవారు, క్రైస్తవులంటే దేవుని ప్రేమను జీవితంలో చూపించేవారు, క్రైస్తవులంటే భక్తిని వారి జీవితంలో చూపించేవారు, ఇతరులకి మాదిరిగా ఉండేవాడు. కానీ ఈరోజు అలాంటి పరిస్థితులు ఏమీ ప్రస్తుత సమాజంలో కనబడతలేదు. నేను గతంలో కూడా చెప్పాను, క్రైస్తవుడు అంటే క్రీస్తుతో సమానము, క్రీస్తు సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత అంటాడు. కానీ ఎవరికి అర్థం కాదు. అందుకనే అసలు ఏ సమయంలో ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం చేస్తే మేలు, ఏం చేయకూడదు మేలు, ఎప్పుడు ఏం చేస్తున్నారు, అసలు అంత ప్రకృతి విరుద్ధంగా. నిద్రపోవడానికి సమయం ఉందా లేదా? మేలుకోవడానికి సమయం ఉందా లేదా? ఉంది. తినడానికి సమయం ఉందా లేదా? ఉంది. ఉపవాసం ఉండడానికి సమయం ఉందా లేదా? ఆహారం ఉందా లేదా? ఉంది. కానీ ఏం చేస్తున్నారు? అసలు భోజనం ఎప్పుడు తింటారో తెలియదు, ఎప్పుడు నిద్రపోతారో తెలియదు, ఎప్పుడు లేస్తారో తెలియదు. అంటే ఎంత అక్రమంగా ఉంటున్నారంటే ఇంకా ఎలా ఉంటారంటే బోరు కొట్టేస్తుంది. ఏంటి ఖాళీగా ఉంటే ఏమది బోరు కొట్టేది. అసలు మనిషి జీవితంలో బోరు కొట్టేస్తుంది. ఒక విశ్వాసి ఏ రోజు కూడా బోరు కొట్టేస్తుంది అని అనకూడదు. ఒక యేసు ప్రభువుని నమ్మినటువంటి విశ్వాసికి బోరు కొట్టకూడదు. బోరు కొట్టుతుంది అన్న మాట కానీ, చచ్చిపోవాలనిపిస్తుంది అనే మాట కానీ, పెళ్ళైన తర్వాత విడాకులు ఇచ్చేయాలి అనేటువంటి మాట కానీ, ఎవరైనా ఆడపిల్లలైనా అదే పురుషులైనా స్త్రీలైనా అవి ఎప్పుడు రాకూడదు. ఆ మాటలు విశ్వాసుల నోట రాకూడదు. యేసు ప్రభువును నమ్మిన వారి నోట్లోంచి ఆ మాటలు అసలు ఎన్నడూ రాకూడదు. విసుగుపోయి చచ్చిపోతాను అనే మాట రాకూడదు అసలే మన నోట్లోంచి. కానీ వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? ఇవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అన్నిటికీ సమయం ఉంది. 10వ వచనం చూడండి. నరులు అభ్యాసము పొందవలనని దేవుడు వారికి పెట్టి ఉన్న కష్టానుభవమును నేను చూచి తిని. అంటే కష్టం ఎందుకు పెట్టాడంట దేవుడు మనుషుల జీవితంలో? అభ్యాసం అంటే ఏంటి? ట్రైనింగ్, ఎక్స్పీరియన్స్, అనుభవ జ్ఞానం మనకు రావాలి. ఇంకా మీకు మొదటి అధ్యాయంలో చూడండి 13వ వచనం, ఆకాశము క్రింద జరుగునది అంతటిని. మీరు ఒకటి గమనించండి, సొలొమోను ప్రసంగి చెప్తున్నప్పుడు ఎక్కడ చెప్తున్నాడు? ఎక్కడ విషయం చెప్తున్నాడు? ఆకాశము క్రింద. గుర్తుపెట్టుకోండి, క్రైస్తవుడు ఆకాశం కిందటోడా ఆకాశం పైనోడా? ఇప్పుడు చాలా మంది పాస్టర్లకి ఈ వ్యత్యాసం తెలియలే. ఎంతసేపు చూసినా వాళ్ళు ఆకాశం కింద సంగతులే చెప్తున్నారు. మనము ఎక్కడికి చెందిన వాళ్ళం? ఇది చెప్పట్లేదు ఎవరును, అది సమస్య. కొలస్సీ 3:1, అదిగో మీరు క్రీస్తు కూడా లేపబడిన వాడు క్రైస్తవుడు అంటే పైనున్న వాటిని వెతకుడి. ఆ పైన ఆకాశములకు పైన ఎవరున్నారు పరలోకంలో? అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్సనున్నాడు. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనం పెట్టేది అక్కడ. అందుకే మనకు దుఃఖం, అందుకే మనకు శ్రమలు, అందుకే మనకు కష్టాలు, అందుకే మనకు ప్రయాస. ఈ సూర్యుని కింద అంతా ప్రయాసే. సూర్యుల కింద నరుడు పడుచుండు పాటు అంతటి వలన వారికి కలుగుచున్న లాభమేమి? 1వ అధ్యాయం 3వ వచనం. సూర్యుని కింద టోటల్గా అంతా మనకి ఎక్కడికి వెళ్ళినా, అది ఇంట్లో కానీ, స్కూల్లో కానీ, కాలేజీలో కానీ, యూనివర్సిటీలో కానీ, ఏ భక్తి కేంద్రంలో, ఏ మఠములో, ఏ పీఠములో, ఏ సంస్థలో కానీ ఏం చెప్తున్నారు, ఏం నేర్పుతున్నారు? సూర్యుని కింద సంగతులు. కొన్ని యేసు ప్రభు గురించి చెప్తుంటే పరలోకపు సంగతులే, పైనున్నవే, పైనున్న వాటినే. కానీ అవి కూడా భూ సంబంధమైన వాటి కొరకే చెప్తున్నారు. అక్కడ దెబ్బడిపోయింది అనమాట. పైనున్న వాటిని వెతకండి, అక్కడ ఏముంది? అక్కడ క్రీస్తు అంటున్నాడు. అంటే ఇప్పుడు మన జీవం ఎక్కడుంది? పైన ఉందా, కింద ఉందా? అక్కడ చదవండి నెక్స్ట్ మాట. అది మనకు జీవము. జీవం అంటే ఏంటి చెప్పండి, బాగా అర్థమవుతుంది. లైఫ్. మన లైఫ్ ఎక్కడుంది? విశ్వసించిన వారు లైఫ్ ఎవరు? మనకు జీవమైన క్రీస్తు. ఏంటండి ఒక మాట చెప్పండి, అంటే విశ్వసించిన వారు చెప్పండి, మీకు జీవము క్రీస్తేనా? నేను అడుగుతున్నాను, నా జీవము క్రీస్తు అని చెప్పండి. నమ్మినోళ్ళు క్రీస్తే నా జీవము. బయట పూజలు చేసేటప్పుడు పంతులు గారు చెప్పమంటారు, అలా చెప్తున్నారు కొంతమంది. తర్వాత కొన్ని చర్చెస్లో పాస్టర్ గారు చెప్పమంటారు, ఆ దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, గట్టిగా చెప్పండి హల్లెలూయా, అందరూ చెప్పండి హల్లెలూయా అంటారా అనరా? నిద్రపోయే వాళ్ళందరూ హల్లెలూయా చెప్పండి, అప్పుడు కూడా హల్లెలూయా అంటారు వీళ్ళు. అంటే ఏంటి? మెలుగు నిద్రపోయే వాళ్ళు అప్పుడు లేచి హల్లెలూయా చెప్తారనమాట. అంటే లేపుకోవడానికి ఇది ఒక హల్లెలూయా. అంటే అలవాటు అయిపోయింది భక్తి, వేషధారణగా మారిపోయింది భక్తి. అసలు విశ్వాస యొక్క భక్తి, బైబిల్ చెప్పిన భక్తి ఏంటో తెలుసండి? జీవితం అనమాట. ఏంటి జీవితం? జీవితంలో క్రీస్తు యేసు ప్రభువును కనపరిచేది భక్తి. దైవభక్తి గురించి చెబుతూ తిమోతికి రాస్తూ 4:8 వచనంలో అంటాడు, దైవభక్తి అంటే బైబిల్ నేర్పించే భక్తి అంటే ఇప్పుడు సూర్యుని కింద శరీర సంబంధమైన సాధకము, ఇది సూర్యుని కిందదే, అది కొంత మట్టుకి ప్రయోజనకరం. కానీ దైవభక్తి ఇప్పటి జీవము విషయంలోను, రాబోయే జీవం అంటే సూర్యుని పైన, అది అన్ని విషయములలోనూ ఏమన్నాడు? వాగ్దానముతో కూడినదైనందున అన్నాడు. చూడండి అక్కడ మాట ఏంటి, అక్కడ ఏముంది? వాగ్దానం అంటే దేవుడు ప్రామిస్ చేశాడు ఈ జీవితాన్ని. ఇది వాగ్దానముతో కూడింది. రాబోయే జీవితం, ఇప్పటి జీవితం విశ్వాసి జీవితం, ఇప్పటి జీవితం రాబో జీవితం, అది వాగ్దానముతో కూడింది. కాబట్టి ఎన్ని విషయాల్లో ప్రయోజనం? అన్ని విషయాల్లో ప్రయోజనం. అంటే ఇప్పుడు అన్ని విషయాల్లో ప్రయోజనకరమైన భక్తి సంఘంలో నేర్పించబడాలి. అవునా కదా? ఇదన్నా ఒప్పుకుంటారా? ఏ భక్తి నేర్పించాలి సంఘంలో మనకి? సంఘ సహవాసములో సమాజంగా కూడుట దేని కొరకు? అన్ని విషయాల్లో ప్రయోజనకరంగా ఉండాలి, అన్ని విషయాల్లో దేవుని మహింపరిచేటట్టుగా ఉండాలి, అన్ని విషయాల్లో దేవుని సంతోషపెట్టే విధంగా ఉండాలి, అన్ని విషయాల్లో కనీసం మన కుటుంబ సభ్యులు సంతోషించే విధంగానే ఉండాలి. మన కుటుంబ సభ్యులకి మనమే తలపోటు అయిపోయి, వాళ్ళ మనకు తలపోటు అయిపోయి రోజు తిట్టుకుంటూ దెబ్బలాడుకుంటూ, అంటే ఏంటి, కుటుంబం అంతా ప్రభువుని స్తుతించాల్సింది పోయి ఏం చేస్తున్నాం? గొడవలు పడుతున్నాం, విసుక్కుంటున్నాం, తిట్టుకుంటున్నాం. అవునా? ఒకరిని ఒకరు విమర్శించుకుంటున్నాం. దేవుని గొప్ప కార్యాలను వివరిస్తూ ఉంటున్నప్పుడు స్తుతించి స్తోత్రించాల్సింది పోయి నువ్వు తేడా అంటే నువ్వు తేడా, నువ్వు వేస్ట్ అంటే నువ్వు వేస్ట్, నీకు బుద్ధి లేదంటే నీకు బుద్ధి లేదు, దాటిపోయి హద్దులు దాటిపోతున్నారు. అవునా? బూతులు మీ నోట బూతులే కానీ సరసోక్తులు కానీ పోకిరి మాటలు కానీ అసలు ఉచ్చరించకూడదు, మీ నోట రాకూడదు అంటాడు. ఇదేమన్నా బలవంతంగా చెప్పాడా? అలాగని కాదండి. హృదయంలో నిండి ఉన్నది వాక్యమైతే అలాంటి మాటలు రావు. మరి నిండిపోతున్నాయి, చాలా నిండిపోతున్నాయి హృదయంలో. అవన్నీ ఈ జనరేషన్లో బయట లోకంలో తిరిగే వాళ్ళ, సూర్యుని కింద సంతోషించే వాళ్ళు ఉన్నారు కదా, అన్ని వాళ్ళ కోసమే, అన్ని వాళ్ళ కోసమే. సొలొమోను కూడా తను ఇది ఇక్కడ చూస్తే రెండో అధ్యాయం అంతా అదే. ఒకసారి చూడండి, రెండో అధ్యాయము మూడో వచనంలో, జ్ఞానమును అనుసరించి ఉండగా ఆకాశము క్రింద తాము బ్రతుకు కాలమంతయు మనుషులు ఏమి చేసి మేలు అనుభవించుతారో చూడవలని తలచి నా దేహమును ద్రాక్షారసము చేత సంతోషపరుచుకుందుననియు, మతిహీనత యొక్క సంగతి అంతయు గ్రహింతుననియు నా మనసులో నేను యోచన చేసుకుంటుని, నేను గొప్ప పనులు చేయబూనుకుంటుని. చూడండి, నా కొరకు, నా కొరకు, నా కొరకు ఇళ్ళు, నా కొరకు ద్రాక్ష తోటలు, నా కొరకు తోటలు, శృంగార వనములు వేయించుకుంటు, సకల విధములైన వృక్షఫలములు నాటించితిని, వృక్షముల నారుమళ్ళు నీరు పారుటకు నేను చెరువులు తవ్వించుకుంటుని, పనివారిని పనికెత్తలను సంపాదించుకుంటుని, నా ఇంట పుట్టిన దాసులు నాకుండిరి, యెరూషలేమునందు నాకు ముందుండిన వారందరికంటే ఎక్కువగా పశుల మందలు, గొర్రెల మేకల మందలు బహు విస్తారముగా సంపాదించుకుంటుని. నా కొరకు నేను వెండి బంగారములను రాజులు సంపాదించు సంపదను ఆయా దేశములలో దొరుకు సంపత్తును కూర్చుకొంటిని. నేను గాయకులను గాయకురాండ్రను మనుషులు ఇచ్చించు సంపదలను సంపాదించుకొని బహుమంది ఉపపత్నులను ఉంచుకొంటిని. అంటే ఒక భార్య ఇద్దరు భార్యలు కాదు, ఒక 10 మంది కూడా కాదు. సొలొమోను జీవితంలో 1000 మంది స్త్రీలు ఉన్నారు. బహుమంది ఉపపత్నులు, పత్నులే కాదు ఉపపత్నులు. ఆ సంఖ్య ఎవరైనా చెప్పగలరా? 700 మంది భార్యలు పెళ్లి చేసుకున్న వాళ్ళు, ఉంచుకున్న వాళ్ళు. ఇంతకే ఆయన ఈ 1000 మందితో కాపురం చేసి ఒక మాట చెప్పాడు. ఈ ప్రసంగంలోనే ఉంటది కదా, చదివేదండి. 7:26 నుంచి చదవండి, తెలుస్తుంది. ఆయన ఒక మంచి దుఃఖం, ఒక చెప్తున్నాడు ఒక విషయం, మరణం కంటే దుఃఖం కలిగించే సంగతి చెప్తున్నాడు. అంటే నాకు చచ్చిపోతే సంతోషం రా బాబు. ఇప్పుడు చాలా మంది అంతే కదా, అమ్మాయిలు అబ్బాయిలు ఏమంటున్నారంటే, అయ్యి బాబు దీంతో ఏగలేను, చచ్చిపోతే సుఖం అనుకుంటున్నారు. ఈడితో నేను బతకలేను, నేను చచ్చిపోతాను అంటున్నారు. ఇప్పుడు కాదు, సొలొమోను అప్పుడే చెప్పేశాడు. అందుకని మనకి ఏదైనా బుద్ధి రావాలి, నేర్చుకోవాలి, మంచి జీవితం జీవించాలంటే కనీసం సొలొమోను గారిని అడగండి. అందుకే సామెతలు ప్రసంగి గ్రంథం అర్థమైతే జీవితం మొత్తం అర్థమైపోద్ది. ఎవరికైనా ధైర్యం చెప్పొచ్చు, జీవితాన్ని సునాయాసంగా సంతోషంగా జీవించవచ్చు, ఉత్సాహంగా జీవించవచ్చు. దేనికి బెదరవలసిన పని లేదు, భయపడవలసిన పని లేదు. ఎవరు అమ్మాయి మాయ మాటలకు పడిపోవాల్సిన అమ్మాయి పని లేదు, అబ్బాయి మాయ మాటలకు పడిపోవాల్సిన పని లేదు. ఎవరిని ఎంత ప్రేమించాలి, ఎంత గౌరవించాలి, ఎంత లోబడి ఉండాలి, ఎవరి మాట వినాలి, ఎవరి మాట వినకూడదు, ఏది మంచి ఏది చెడు, ఏది అన్యాయం ఏది న్యాయము, ఏది నీతి ఏది దుర్నీతి అనేటువంటివన్నీ కూడా చక్కగా విభజించాడు. అందుకే సత్యవాక్యమును సరిగా విభజించేటువంటి జ్ఞానం దేవుడు మనకిస్తాడు. బాగా చదవండి. ఈరోజు నేను ఇలా నిలబడి ఎన్నో సంగతులు ఎటు నుంచి ఎటైనా వెళ్ళిపోయి మాట్లాడగలిగేటువంటి విశేషమైనటువంటి ఆ జ్ఞానం. వెర్రి, ఒకప్పుడు వెర్రివాడిగా ఉన్నటువంటి నేను ఇన్ని విశేషమైన సంగతులు మాట్లాడడానికి ఎంతసేపు మాట్లాడినా ఇది ఇక కంటిన్యూషన్, ఇక తెగింపు ఏమి ఉండదు. అలా మాట్లాడడానికి కారణం ఏంటంటే, నేను దేవుడు ఏం చెప్తున్నాడు మనకి, ఎవరికి చెప్తున్నాడు, ఏ ఉద్దేశంతో చెప్తున్నాడు, ఆయన దేవుని యొక్క అసలైన ఉద్దేశాన్ని తెలుసుకుంటున్నప్పుడు అసలు బైబిల్ ఎంత అద్భుతమో, బోరు కొట్టదు. ఇక బోరు కొట్టడం అనేది ఉండదు. ఈరోజు చాలా మందికి ఫోన్ చూసి చూసి మెడల్ని పెట్టేస్తున్నాయి, నడుము సమస్యలు, వెన్నుపూస సమస్యలు వస్తున్నాయి చిన్న వయసులోనే. కాదు, మనకు అలా రాకూడదు. మనకు బైబిల్ చదవాలి. బైబిల్ చదవటం మనకి బోరు కొట్టకూడదు. ఎలా ఉండాలి? ఒక ఫోన్కి ఎడిక్ట్ అయిపోయిన వాడు ఎలా ఉంటాడో అలా మనం బైబిల్కి ఎడిక్ట్ అయిపోవాలి. బైబిల్కి ఎడిక్ట్ అయిపోయి కొలది మనం ఫ్రీ అంటే స్వాతంత్రం వస్తుంది మనకి. అసలు ఎప్పుడు కూడా చెడు తలంపులకు కూడా అవకాశం ఉండదు. ఎప్పుడు ఆనందంగా ఉంటాం మనం. ఎవరితోటి కూడా మనకి విభేదాలు ఉండవు. అందరినీ ఒకలాగే చూస్తాం, మనుషులందరినీ ఒకలాగే చూస్తాం. ఎవరిని ఎక్కువ తక్కువగా ఏమీ చూడం, మనిషిని మనిషిగానే చూస్తాం. మన ఇంట్లో వాళ్ళు ఎలాగ ఉంటారో మన పొరుగు వాళ్ళు కూడా మనకు అలాగే ఉంటారు. ఏమండి, ఆ స్థితి ఎప్పుడు వస్తుంది? క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనసు మీరు కలిగి ఉండడే అంటాడు. ఆ యేసు ప్రభు మనసు ఎప్పుడు వస్తుంది? సంపాదించుకోవాలని ఆశ ఉండాలి మనకి. చాలా మందికి అసలు ఆశ లేదండి, ఆశ లేదు, దేవుని సన్నిధి అంటే ఆసక్తి లేదు, దేవుని మాటలంటే ఇంట్రెస్ట్ లేదు. మరి ఏంటి ఇంట్రెస్ట్? రీల్స్ చూడడం ఇంట్రెస్ట్. ఇదే ఎక్కడికి వెళ్ళి ఎంతసేపు ఇదే. కొందరికి ఆటలు ఆడడం ఏదో రకరకాల ఇంట్రెస్ట్లు ఉన్నాయి. నాకు తెలీదు ఈ జనరేషన్లో ఎన్ని రకాల చేస్తాను. నేను ఇంకా ఒక 20 సంవత్సరాలు వెనక్కుంటే వీళ్ళు 20 సంవత్సరాలు ముందుకు వెళ్ళిపోయారు వీళ్ళు. కాబట్టి వాళ్ళ అలవాట్లు కూడా నాకు పూర్తిగా తెలియదు, అంత భయంకరంగా ఉన్నారు. అయితే నా వయసులో నేను యవన కాలంలో నేను ఎదుర్కొన్నటువంటి ఆ పోరాటాలన్నిటిని బట్టి నేను సొలొమోను లాగా కూర్చుని ఆలోచన చేస్తూ ఈ సొలొమోను యొక్క అనుభవాన్ని ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు, పౌలు పత్రికలు అలాగే యోహాను పత్రికలు చదువుతున్నప్పుడు టోటల్గా అసలు దేవుడు కోరుకున్న, దేవుడు మనకిచ్చినటువంటి అద్భుతమైన జీవితం ఈరోజు మనుషులు జీవిస్తున్నటువంటి వారు, క్రైస్తవ మతంలో ఉన్నవారు, క్రీస్తు మార్గంలో ఉన్నవారి కంటే మతంలో ఉన్నవారే ఎక్కువ మంది ఉన్నారు. ఇది నన్ను చాలా బాధ పెట్టింది. కొంతమంది వ్యక్తులతో ప్రయాణం చేశాను. వాళ్ళు కొంతకాలం తర్వాత తెలిసింది వాళ్ళు అక్రమంగా నడుచుకుంటున్నారు, వాక్య ప్రకారంగా కాదు, దేవుని ఎదుట కాకుండా మనుషులు ఎదుట మెప్పు కోరుకుంటున్నారు. మనుషులు మెప్పు కోరుకుంటున్నారు, మనుషుల ముందు జీవిస్తున్నారు, మనుషుల ముందు భక్తులుగా నటిస్తున్నారు అండి, పైకి భక్తి గలవారు కనబడుతున్నారు, కానీ దేవుని శక్తిని ఆశ్రయించకుండా మనుషుల మీద ఆధారపడుతున్నారు. ఇవన్నీ గమనించి అక్రమంగా నడుచుకునే ప్రతి సహోదరుని యొద్ద నుండి ఏమవ్వాలి? తొలగిపోమన్నాడు. అలా తొలగిపోతూ వచ్చాను. ఎవరితో కలిసి ఉంటే వారికి 100కి 100% వాళ్ళకి సహకరిస్తూ వచ్చాను, అన్ని రకాలుగా అన్ని విధాలుగా సహకరిస్తూ వచ్చాను. కానీ వాళ్ళు వాళ్ళ పేరు కోసం, వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ యొక్క ఈ సూర్యుని కింద ఏదో సంపాదించుకునే ప్రయాసలోనే ఉన్నారు తప్ప ఆ పైనున్న వాటిని వెతికేవారుగా కనిపించలేదు. వాళ్ళ స్వార్థం కోసం ఇతరుల జీవితాలతో ఆడుకోవడం చూశాను. ఏమండి, ముఖ్యంగా మోసగించడం అనేది చూశాను. అసలు వాళ్ళకి ఏమీ తెలియకపోయినా కూడా బోధకులు అయిపోవడం, బోధించేయడం చూశాను. కనీసం ఒక మాట తప్పని స్థితి కనబట్టలేదు. మాటతో తప్పితే ఇంకా అన్ని విషయాలు తప్పేవాడే అని చెప్తుంది బైబిల్. కానీ ఆ మాట ఇచ్చి నిలబెట్టుకునేటువంటి వారు కూడా లేరు. పాస్టర్లే అబద్ధాలు ఆడేయటం. ఏమండి, మనిషి ముందర మనిషి మాట, మనిషి వెళ్ళిపోయిన తర్వాత హృదయంలో ఎప్పుడు లోపల చెడుగును ఉంచుకోవటం ఒక మాట. దేవుడికి హృదయాలు తెలుసా తెలీదా? మన హృదయాలను ఎరుగుడా తెలుసా? మన ఆలోచనలు తెలుసా తెలీదా ఆయనకి? ఆయన ఎందుట రహస్యం ఏదైనా ఉంటుందా? రహస్యాలు ఎవరి మధ్యన ఉంటాయి? మనుషుల మధ్యన. దేవుడికి మనుషులకి మధ్యన రహస్యాలు ఉంటాయా? ఉండవు. మళ్ళీ చెప్తున్నాను, సూర్యుని కింద భక్తి. ఇప్పుడు భక్తి అనేది దేవుని ముందు చేసేదా, మనుషుల ముందు చేసేదా? నాకు కరెక్ట్ భక్తి అనేది ఎవరి ముందు చేసేది? మనుషులకు చూపించుకునేదా, దేవునికి కనబడాలని చేసేదా? కానీ ఇప్పుడు మరి ప్రస్తుత సమాజంలో భక్తి ఎవరు కనబడిచే విధంగా చేస్తున్నారు? మనుషులు కనబడాలని. ప్రవక్తలు కానీ భక్తులు కానీ వాళ్ళందరూ దేవుని ఎదుటే జీవించారు. దేవుని ఎదుటే, మనుషులు ఎదుట కాదు. మనుషులకు కనబడవలనని కాక దేవునికే కనబడాలి. ఆయన ఎక్కడి నుంచి చూస్తాడు? రహస్యమందు చూస్తాడు అన్నాడు మత్తయి సువార్తలో. ఎక్కడి నుంచి చూస్తాడు అంటే మన రహస్యంలో కూడా ఆయన ఉంటాడా ఉండడా? ఉంటాడు. అది దేవుడి లక్షణం. నెక్స్ట్ ఇంకో మాట చెప్తాను, దేవుడికి పక్షపాతం ఉందా లేదా? దేవుడికి కులం లేదా? దేవుడికి కులం ఉందా లేదా? ఉందే. ఎందుకు లేదు? దేవుడికి ఉంది కాబట్టే మరి యేసు ప్రభు నమ్ముకుని చర్చిలోకి వచ్చాక మనకే ఉంది. మనం వదిలిపెట్టం దాన్ని. అన్నీ వదిలేసాం, కానీ ఏది వదలం? కులం వదలం. అంటే కులం పట్టుకున్నాం, క్రీస్తుని వదిలేసాం. కులం పట్టుకున్నవాడు క్రీస్తుని వదిలేశాడు. క్రీస్తుని పట్టుకున్నవాడు కులం వదిలేయాల. మనం కుదరదు మరి. పెళ్లి దగ్గర కుదరదు. ఎక్కడ కుదరదు? పెళ్లి దగ్గర కుదరదు. సరే, పెళ్లి దగ్గర కులం వాళ్ళనే చేసుకున్నావు, గొడవ ఎందుకు వచ్చింది? పెళ్లి దగ్గర కులం వాళ్ళనే చేసుకున్నావు, విడాకులు ఎందుకు వస్తున్నాయి? గొడవలు ఎందుకు వస్తున్నాయి? కోర్టు మెట్లు ఎందుకు ఎక్కుతున్నారు? పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్తున్నారు? కులాన్ని బట్టి గుణం ఉంటుందా చెప్పండి? కులాన్ని బట్టి గుణం ఉంటుందా? మతాన్ని బట్టి గుణం ఉంటుందా? మతాన్ని బట్టి కూడా గుణం ఉంటది. మనం చెప్పేది మతం కాదు, మనం నమ్మేది మతం కాదు. మతంలో గుణం ఉంటది, కులంలో గుణం ఉంటది. యాక్చువల్గా అంటే అది ఒకానొక స్థాయిలో. కానీ మీరు గమనించాలి, మనిషికి కులం లేదు, మతం లేదు. మనిషికి లేదు, మనిషి అంతే. ఏంటి మనిషి? మనిషి అనేవాడికి కులం లేదు. మరి ఎవడికి ఉంది? ఎవడికి ఉంది? మనసు లేనివాడు, మనిషి అనే సంగతి మర్చిపోయిన వాడికి కులం ఉంది. వాడికి కులం మాత్రమే గుర్తుంది, నేను మనిషిని అనే సంగతి వాడు మర్చిపోయాడు. లేరా ఈ దినాల్లో? చెప్పండి, ఎవరున్నారు? మనుషులుగా కాదు, మతం గుర్తుంది, నేను మనిషిని అనే సంగతి మర్చిపోయాడు. వాడికి మతము మాత్రమే గుర్తుంది. నేను అడుగుతున్నాను మళ్ళీ ఒక ప్రశ్న, ప్రపంచంలో అత్యధికంగా ఉన్నది ఎవరు అంటే మీరు టక్కని చెప్తారు, ఎవరు? క్రైస్తవులు. అవునా? ఎవరు? క్రైస్తవులు. ఆ క్రైస్తవుల్లో మతస్థులు ఎక్కువగా ఉన్నారా? మార్గంలో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఉన్నారా? మతస్థులు ఎక్కువగా ఉన్నారు. మతము అనేది ఎవరికైనా ప్రమాదమేనా? ఏదన్నా మేలు చేసే మతం ఏదైనా ఉందా? ఏ మతం మేలు చేసే మతం? ఏ క్రైస్తవ మతం మంచిది కదా? క్రైస్తవ మతం మంచిది కదా? క్రైస్తవ మతం మంచిది కదా? దానికి జవాబు చెప్పండి. ప్రపంచంలో క్రైస్తవ మతం గొప్పది, ఎక్కువ మంది ఉన్నారని చెప్పుకుంటున్నారు క్రైస్తవులు, డబ్బా కొట్టుకుంటున్నారు. అధిక సంఖ్యలో ఉన్నది క్రైస్తవులు, అత్యధికంగా అమ్ముడయ్యే గ్రంథము బైబిలే. కానీ అత్యధికంగా దౌర్భాగ్యులు ఉన్నది క్రైస్తవ మతంలోనే. మతములో, మార్గములో అంటే జీవములో ఉన్నవారు ఎంతమంది? జీవములో ఎంతమంది ఉన్నారు? యేసుప్రభు అంటాడు, దానిని కనుగొని వారు కొందరే, కొందరే, అందరూ కాదు. అయితే అందరూ కనుగొన్నారా అన్న ప్రశ్నకి మనం జవాబు తెలుసుకోవాలి. 26:8, మరణము కంటే ఎక్కువ దుఃఖము కలిగించినది ఒకటి నాకు కనబడెను.
అది వలల వంటిదై ఉర్లు వంటి మనస్సును బంధకముల వంటి చేతులను కలిగిన స్త్రీ. చూసారా? దేవుని దృష్టికి మంచివారైనను దానిని తప్పించుకొందురు గాని పాపాత్ములు దాని వలన పట్టబడుదురు. ఎంత మంచి మాట అర్థమైతే. మరణము కంటే దుఃఖం కలిగించేదట అది. అంటే ఎవరు సిక్కుంటారంటే అందులో? అవి ఏంటది? వలలు, ఉరులు, బంధకములు అంటాడు. ఇప్పుడు చెప్పండి, యవనస్తులు ఇందులోనే చిక్కుంటున్నారు లేదా? సొలొమోను ఆ టైంలో చెప్పాడంటే అర్థం చేసుకోండి, ఎన్ని తరాలు గతించిపోయి ఎన్ని తరాలకు ఈ మాట చెప్తూ వచ్చాడు. ఇంకా ఏం చెప్తున్నాడు చూడండి. సంగతులు హేతువు ఏమైనది కనుగొనుటకై నేను ఆయా కార్యములు తరచి చూడగా అది నాకు కనబడినని ప్రసంగనే నేను చెబుతున్నాను. అయితే నేను తరచి తరచి చూచినను నాకు కనబడనది ఒకటి ఉన్నది. తరచి చూసాడంటే అర్థం ఏంటండి? బాగా పరిశీలనగా ఆలోచిస్తూ చూస్తూ ఉన్నాడన్నమాట. చూస్తుంటే ఆయనకి కనబడింది అంట ఒకటి, కనబడింది ఒకటి ఉందంట, ఆయనకి కనబడింది ఒకటి ఉందంట, అది చెప్తున్నాడు సరిగ్గా. ఇంతకీ సొలొమోను కనబడింది ఇప్పుడు పిల్లలు కనబడుతుంది. ఏం చూసావురా అమ్మాయిలు అంటే, నా కళ్ళతో చూడు. ఏంటాడు అలాగున్నాడాడు, బ్లాక్ టికెట్లు అమ్ముకోడు దొంగోళ్ళలాగా ఉన్నాడాడు. నా కళ్ళతో చూడు, నా హృదయంతో చూడు నాన్న, నీకు ఆ అబ్బాయి మంచోడు, చాలా మంచోడు అబ్బాయి. ఏం మంచోడు? ఫోన్లో నాకు I love you పెట్టాడు కాబట్టి మంచోడు. అంటే ఇప్పుడు నాన్న ఎప్పుడు ఏం చెప్పలేదు, నాన్న ఎప్పుడు I love you చెప్పలేదు, నాన్న ఎప్పుడు నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పలేదు, అమ్మ ఎప్పుడు కూడా నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పలేదు. నాన్న ప్రేమిస్తున్నా అంటే అర్థం ఏంటి? ఆడేమో 5 స్టార్ చాక్లెట్ తీసుకొస్తాడు, ఎంత పొడుగు ఉంటుంది. నాన్న ఎప్పుడైనా తీసుకొస్తాడు? అది తీసుకురాడు. నాన్న ఎప్పుడైనా బంగారం అంటాడా? అండవు. ఆడు మాత్రం బంగారం, హాయ్ బంగారం అంటాడు. అంటే ఏంటి? ఇంట్లో దొరకాల్సింది దొరకనప్పుడు వీధిలో దొరుకుతున్నప్పుడు వీధిలో ఊరినే దొరికేది చాలా సంతోషంగా ఉంటుంది, అవునా? అందుకే ఆకర్షితులు అవుతున్నారు. కాబట్టి సొలొమోను కనబడింది ఇప్పుడున్న తరంలో చాలా మందికి కనబడుతుంది. అది ఏమంటారంటే, అబ్బు చాలా మంచోడు, ఆడు కోరిక తీరే వరకు ఆడు మంచోడు. నేను మళ్ళీ చెప్తున్నాను, పెళ్లి అయ్యాక ఎక్కువ ప్రేమించేవాడు యథార్థవంతుడా? పెళ్లికి ముందర సొల్లు కోర్లు చెప్పేవాడు యథార్థవంతుడా? అసలు ఎప్పుడు ప్రేమించాలి? ఎవరిని ప్రేమించాలి? మరి ఇప్పుడు అంతా ఆడవాళ్ళ రాజ్యమే. పాపం భయపడిపోతున్నారండి. ఈ మధ్యన సోషల్ మీడియాలోను అలాగే న్యూస్ ఛానల్స్లో కూడా పెళ్లి కాని ప్రసాదులు అనే టైటిల్ తోటి పెళ్లికి భయపడుతున్న పురుషులు, పెళ్లి వద్దంటున్నటువంటి యువకులు, పెళ్ళి వద్దు అన్నారు వాళ్ళు. మొన్న ఒకటి అడుగుతాను, వేస్ట్ అన్నయ్య పెళ్ళి ఎందుకు వేస్ట్ అన్నయ్య పెళ్ళి ఎందుకు అన్న బాబు, కోర్టుల చుట్టూ తిరగడానికి, పోలీసుల చుట్టూ తిరగడానికి నేను పడలే, నేను ఏకలేను బాబు పెళ్ళి వద్దని అన్నాడు. అంటే పెళ్ళంటే నూరేళ్ల పంట అంట అన్నారు, కానీ వీళ్ళు ఏమైంది, ఏమి అర్థమవుతుంది వీళ్ళకి?
నూరేళ్ల మంట, నూరేళ్ల మంటని 2 ఏళ్ళు ఒక ఏళ్లలో ఒక సంవత్సరంలో చూపించేస్తారు వీళ్ళు. ఈ జనరేషన్ అంత ఫాస్ట్. మరి పెళ్లికి ముందర సొలొమోనుకు కనబడింది, వీడికి కనబడుతుంది పెళ్లికి ముందర. పెళ్ళైన తర్వాత ఏం కనబడదు, ఏం కనబడదు, అంతా చీకటే. చీకట్లో తడుములాడుతూ ఉంటాడు. ఎవరన్నా దారి చూపిస్తారేమో, ఏది మార్గం, ఎలా నాకు ఏదో ఒక మార్గం చూపించండి, ఇదేం పడలేదు, నాకు ఇడాకులు ఇప్పించండి బాబు. ఇది పరిస్థితి. ఈ ప్రపంచంలో ఒక అద్భుతమైన సంబంధం ఏదైనా ఉందంటే అది వివాహ సంబంధం, భార్యాభర్తల సంబంధం. ఒక అద్భుతమైన సంబంధం. సంఘానికి క్రీస్తుకు ఉన్న సంబంధం అర్థమైతే ఆ సంబంధం అర్థమవుద్ది. ఆ సంబంధం అర్థమై వివాహం చేసుకొని ఆ క్రీస్తు సంఘానికి లోబడినట్లుగా, క్రీస్తు సంఘాన్ని ప్రేమించినట్లుగా, సంఘము క్రీస్తుకు లోబడినట్లుగా అని రెండు మాటలు అన్నాడు కదా. ఆ రెండు నియమాన్ని, ఆ రెండు పద్ధతుల్ని, ఆ పద్ధతిలో నడుచుకుంటే, అంటే స్త్రీలు స్త్రీ ధర్మము, పురుషులు భార్య ధర్మము, భర్త ధర్మం, అంటే క్రీస్తు ధర్మము, సంఘం యొక్క ధర్మము, ఇవి అర్థమై కనుక నడుచుకుంటే అది చాలా అద్భుతమైన జీవితం అన్నమాట. అసలు మీకు ఎంత ఆనందంగా ఎంత అపురూపంగా ఉంటుందంటే ఈ ప్రపంచంలో దానికి సాటి అయిన ఎటువంటి దానికి ప్యారలల్గా కూడా ఎటువంటి ఆనందం కూడా ఉండదు. అది ఎరిగి మనం బిడ్డకు జన్మనిస్తే మొదటిసారి తల్లి అయినటువంటి ఆ తల్లి పొందే అనుభూతి, గర్భంలో ఒక పిండము అభివృద్ధి అయిందని తెలిసింది, పిండము వచ్చింది, గర్భవతిని అయ్యానని తెలిసినప్పుడు ఆమె పొందే అనుభూతి. కొంచెం ఆ తర్వాత అదే టైంలో వాళ్ళిద్దరి మధ్య ప్రేమ ఉందనుకోండి, నేను తండ్రిని అవుతున్నాను అని మొదటిసారి తెలిసినప్పుడు ఆ తండ్రి అనుభవించే ఆనందం. ఈ అనుభూతులు అన్నిటికీ దూరం అయిపోతున్నారు ఈరోజు. కారణం ఏంటనుకుంటున్నారు? అసలు మొదటి నుంచి అంటే పెళ్ళి అయినప్పటి నుంచి ప్రేమ పెరగాలి, ఒకరంటే ఒకరికి విడిచిపెట్టలేని సంబంధంగా ఉండిపోవాలి. పుట్టింటికి వెళ్ళమంటే అసలు వద్దండి, నేను వెళ్ళను, నేను వెళ్ళనండి మా ఇంటికి, నేను వెళ్ళను, మా పుట్టింటికి నేను వెళ్ళను, మా ఇంటికి కాదు ఇక మా ఇల్లు అనే మాట వాడకూడదు ఇక పెళ్ళైన తర్వాత. చెప్తున్నాను, పెళ్ళి కాని పిల్లలకి చెప్తున్నాను, పెళ్ళి అయ్యి ఇంకా మా ఇల్లు మా ఇల్లు అంటారు. ఎవరు మా ఇల్లు? మా ఇల్లు అంటే ఏంటి? భర్త ఇల్లే వాళ్ళ ఇల్లు. పుట్టిల్లుకి మా ఇల్లు కాదు, అది అమ్మగారి ఇల్లు, అది బంధువుల ఇల్లు. అంటే తన పుట్టింట్లో దొరకని ప్రేమ, తన పుట్టింట్లో దొరకనటువంటి సంతోషము, తన పుట్టింట్లో దొరకనటువంటి ఆదరణ, ఆప్యాయత అన్నీ మెట్టింట్లో దొరుకుతున్నప్పుడు ఎప్పుడన్నా అందరూ కలిసి వెళ్ళాలి తప్ప, చుట్టాల ఇంటికి వెళ్ళినట్టు అకేషన్కి వెళ్ళాలి తప్ప, మాట్లాడితే బ్యాగ్ సర్దుకుని మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాను. చిచ్చిచ్చి ఈ భాషే నాకు అసలు నచ్చదు. ఎక్కడికే ఇక ఎక్కువ అస్తమానం ఇక పుట్టింటి మళ్ళీ మా ఇంటికి వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నా? ఇలాంటి వాళ్ళకి పెళ్లి చేయకూడదు.
శుభ్రంగా ఒక తాటికమ్మ ఎక్కేసి మొత్తం వాయించాలి అలాంటి వాళ్ళని. గమనించండి, పెళ్ళికి ముందర ఏం తెలుసుకోవాలో అవన్నీ తెలుసుకొని పెళ్లి చేసుకోవడానికి తీర్మానం చేసుకోండి. ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ వివాహ బంధము ఏంటి, అదే ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అంటున్నారు లోకంలో కూడా. ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ సేవకుడు ఇవ్వాలి, అది బైబిల్లోంచి ఇవ్వాలి. పెళ్ళి కాకముందర ఒక కౌన్సిలింగ్ ఇవ్వాలి, పెళ్ళి అయిన తర్వాత ఒక కౌన్సిలింగ్ ఇవ్వాలి. పెళ్ళి కాకముందర ట్రైనింగ్ ఇదిగో ఇలాగ సంఘంగా కూర్చుని ఇవ్వచ్చు. పెళ్ళి అయిన తర్వాత ఆ భార్యాభర్తలను కూర్చోబెట్టి ఇవ్వాలి. అర్థమైందా? అర్థం కాలేదా? పెళ్ళి అయిన తర్వాత వాళ్ళకి దేవుడు ఒకరి మీద ఒకరికి ఇచ్చిన అధికారం, వారు ఒకరికొకరు లోబడి ఉండుట, ఒకరికొకరు దాసులుగా బానిసలుగా, అంటే ఒకరంటే ఒకరికి అధికారం. అసలు అది తలుచుకుంటేనే అది అర్థమైతే ఇద్దరు కూడా అలాగూ ఆత్మ నియమం ద్వారా, క్రీస్తు నియమం ద్వారా వాళ్ళు కలిసి జీవిస్తున్నప్పుడు ఆ బంధము చాలా అపురూపమైంది. ఏ రోజు నిరాశ, నిస్పృహలు, విసుగు, చింత, టెన్షను ఇవేమీ లేకుండా జీవించేటువంటి ఒక అద్భుతమైన జీవితం క్రీస్తులో వివాహం ద్వారా లభించే జీవితం.